నమస్కారము. కనిగిరి రైల్వేకి కీలకం కానుందా? ఖచ్చితంగా కానుంది. ఇక్కడ 4 అడ్వాంటేజెస్ ఉన్నాయి. ముఖ్యంగా కనిగిరి స్టేషన్ ఇక్కడ మ్యాప్లో ఇక్కడ ఊహించుకుంటే ఇది 4 రకాలుగా ఈ స్టేషన్కి అడ్వాంటేజ్ ఉంది. చూద్దాం ఎలా.
సంబంధిత పూర్తి సమాచారంతో వివరము మళ్ళీ చూద్దాం. ఇప్పుడు ఇది ప్రస్తుతం కనిగిరి రైల్వే స్టేషన్ అప్డేషన్ ఇప్పుడు ఈ స్థితిలో ఉంది. దాదాపు రైల్వే స్టేషన్ పూర్తి కావస్తోంది. దాని యొక్క ఫ్రంట్ పోర్టికో పార్ట్ చాలా అద్భుతంగా తయారయ్యే స్టేషన్లో ఇది ఒకటి అవుతుంది. లోపలికి అలా ఎంటర్ అయితే వెయిటింగ్ హాల్ ఉంది. అలానే టికెట్ పర్చేసింగ్ రూమ్, ఇది బహుశా టికెట్ పర్చేసింగ్ రూమ్ కావచ్చు. దీని వెనక వైపే వెయిటింగ్ హాల్ కూడా ఉంది. ఈ వెయిటింగ్ హాల్ని గనక మనం నిశితంగా పరిశీలిస్తే టాయిలెట్స్ కూడా నిర్మాణం కాబడ్డాయి. ఈ విధంగా స్టేషన్లో బయటికి వస్తే ప్లాట్ఫామ్ ఇప్పుడే దాన్ని లెవెల్ చేస్తున్నారు. ఇంకా టైల్స్ అతికించడం లాంటి పనులు మాత్రం ఉన్నాయి. దాదాపు ఇది 3 ప్లాట్ఫామ్లు ఉండేటువంటి రైల్వే స్టేషన్. మొదటి ట్రాక్ పూర్తయింది. కాకపోతే కనిగిరి స్టేషన్ చివరి దాకా మాత్రమే ట్రాక్ ఉంది. ఇక్కడ చూడండి, సిమెంట్ పోస్తున్నారు. ఇంకా టైల్స్ అతికించవలసిన పని అయితే ఉంది. స్టేషన్ కూడా పూర్తి విశాలంగా బాగా కడుతున్నారు. ఇంతకుముందులాగా ఒకటో ప్లాట్ఫామ్కి రెండో ప్లాట్ఫామ్కి మధ్య గ్యాప్ బాగా పెంచి ఉన్నారు. అంటే బహుశా మధ్యలో కూడా ఒక రన్నింగ్ ట్రాక్ వేస్తారేమో. అలానే లైట్లు కూడా వేస్తున్నారు. మ్యాప్ని నిశితంగా పరిశీలించండి. కొంచెం బ్రాడ్గా వేసినటువంటి, అంటే లావు మందంగా వేసినటువంటి రైల్వే లైన్ కనిగిరి మీద నుంచి వెళ్తుందిగా భావించండి. ఇక్కడ టాపిక్ కనిగిరి రైల్వే స్టేషన్ కీలకం కానుందా? తప్పనిసరిగా చాలా కీలకం కానుంది. దానికి గల కారణాలన్నీ కూడా సహేతుకంగా వివరిస్తాను. ఎందుకు కనిగిరి రైల్వే స్టేషను లేదా కనిగిరి నుంచి చేస్తున్నటువంటి ట్రాకు చాలా ఎక్కువగా ఫెమిలియారిటీలోకి వస్తుంది లేదా పాపులర్ అవుతుందో ఇక్కడ ఉండేటువంటి కారణాలని మీరు గమనిస్తే మీకే అర్థమవుతుంది.
కనిగిరి రైల్వేకి కీలకం కానుందా? కనిగిరి రైల్వేకి కీలకం కానుందా? మీరున్నది నిజమే. కనిగిరి రైల్వే స్టేషన్ చాలా ప్రాధాన్యత కలిగి ఉండబోతున్నది. ఎట్లంటే కనిగిరి రైల్వేకి కీలకం కానుందా? ఖచ్చితంగా కానుంది. ఇక్కడ 4 అడ్వాంటేజెస్ ఉన్నాయి. ముఖ్యంగా కనిగిరి స్టేషన్ ఇక్కడ మ్యాప్లో ఇక్కడ ఊహించుకుంటే ఇది 4 రకాలుగా ఈ స్టేషన్కి అడ్వాంటేజ్ ఉంది. చూద్దాం ఎలా. ఒకటి, ముఖ్యంగా సముద్ర తీరం వెంబడి ఉండేటువంటి విజయవాడ నుంచి చెన్నై దాకా ఉండే రూటు తరచుగా తుఫాన్లకు ఎఫెక్ట్ అవుతున్నప్పుడు ఈ రూటు వినియోగంలోకి వెళ్తుంది, అంటే వినియోగంలోకి రాదు. ముఖ్యంగా తుఫాన్లప్పుడు ఈ రూటు డ్యామేజ్ అవుతుంటుంది కాబట్టి దీనికి ఆల్టర్నేటివ్ రూట్ అవుతుంది. ఇది ఒకటో అడ్వాంటేజ్. ఇంకా రెండో అడ్వాంటేజ్ ఏంటంటే ముఖ్యంగా కలకత్తా నుంచి కేరళ వైపు వెళ్ళే ట్రైన్స్. కలకత్తా ఇక్కడ ఊహించుకుంటే కలకత్తా నుంచి విశాఖపట్నము, రాజమండ్రి, విజయవాడ మీదుగా ట్రెడిషనల్ అంటే పాత రూటు ఇప్పటిదాకా తెనాలి, ఒంగోలు, నెల్లూరు, గూడూరు మీదుగా రేణిగుంట, తిరుపతి, కాట్పాడి, కేరళ ఇటు వెళ్తాయి. కొన్ని ట్రైన్స్ మాత్రం గూడూరు నుంచి చెన్నై, అరక్కోణము, కాట్పాడి, కేరళ వెళ్తున్నాయి. ఈ రెండు రూట్ల కన్నా ఇప్పుడు కనిగిరి మీదుగా వెళ్లే రూట్ అడ్వాంటేజ్ అవుతుంది. ఎట్లంటే విజయవాడ దాకా కామన్ రూటే. విజయవాడ నుంచి గుంటూరు, గుంటూరు నుంచి వినుకొండ, వినుకొండ శావల్యాపురము, కనిగిరి, కాళహస్తి, తిరుపతి, తిరుపతి మీదుగా కాట్పాడి, కేరళ ఇటు వెళ్ళిపోతే ఈ రూటు ఒకటి ఫాస్ట్గా వెళ్తుంది, రెండోది డిస్టెన్స్ తక్కువ, రూటు డ్యామేజ్ అయ్యే అవకాశం లేదు. వర్షాలు పడ్డా కూడా ఈ రూటు ప్రాంప్ట్గా వెళ్తుంది. కాబట్టి ఒకటోది సముద్ర ఒడ్డున వెళ్ళే అవకాశం లేదు, ఈ రూటు కన్నా ఇది బెటరు. రెండోది ఏంటంటే డిస్టెన్స్ తగ్గుతుంది. ఇక మూడో రూట్ ఏంటంటే హైదరాబాద్ నుంచి చెన్నై వైపు వెళ్ళటానికి కూడా ఈ రూటును ప్రిఫర్ చేయొచ్చు. హైదరాబాద్ నుంచి 185 కిలోమీటర్లు నడికుడి ఉంది. నడికుడి నుంచి గుంటూరు, తెనాలి, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, చెన్నై ఇప్పటిదాకా వెళ్తున్న ట్రైన్స్ హైదరాబాద్ నుంచి చెన్నైకి వెళ్ళాలంటే. ఇప్పుడు అలా కాకుండా ఇంకో రూట్ కూడా ఉంది, హైదరాబాదు, కాజీపేట, విజయవాడ, ఒంగోలు ఇలా కూడా. ఇప్పుడు కొత్త రూట్ వల్ల ఏమైందంటే హైదరాబాద్ నుంచి డైరెక్ట్ నడికుడి, నడికుడి నుంచి శావల్యాపురము, కనిగిరి, కాళహస్తి, రేణిగుంట, రేణిగుంట నుంచి అరక్కోణము, చెన్నై. ఈ రూట్లో హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్ళిపోవచ్చు. ఇది షార్ట్ కట్ అవుతుంది. ఇది రెండో రూట్ అవుతుంది. రెండో అడ్వాంటేజ్ హైదరాబాద్ నుంచి నడికుడి మీదుగా చెన్నై. ఇంకా మూడోది ఏంటంటే హైదరాబాద్ నుంచి కేరళ వైపు వెళ్ళటం. ఇది కూడా అంతే, హైదరాబాద్ నుంచి కేరళ వెళ్ళటానికి ఇప్పటిదాకా ఉన్న రూట్ ఏంటంటే హైదరాబాద్ నుంచి కాజీపేట, విజయవాడ ఇట్లా వచ్చి చెన్నై మీదుగా కేరళ వెళ్తున్నాయి. ముఖ్యంగా కొచ్చిన్ ఎక్స్ప్రెస్ ఏంటంటే హైదరాబాద్ నుంచి నడికుడి వచ్చి నడికుడి నుంచి గుంటూరు వెళ్ళి గుంటూరు, తెనాలి, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, గూడూరు నుంచి రేణిగుంట, తిరుపతి, కాట్పాడి మీద కేరళ వెళ్తున్నాయి. కానీ కనిగిరి నుంచి వెళ్ళే రూట్ ఏ విధంగా అడ్వాంటేజ్ అవుతుందంటే కనిగిరి, నడికుడి, నడికుడి నుంచి శావల్యాపురము, కనిగిరి, కాళహస్తి, కాళహస్తి తర్వాత రేణిగుంట తిరుపతి, కాట్పాడి కేరళ, కొచ్చిన్ వైపు వెళ్ళిపోతుంది. సో ఈ విధంగా కనిగిరి రైల్వే స్టేషన్ చాలా కీలకం కానుంది.
మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే మరొకసారి పరిశీలించండి, రూట్ మ్యాప్ని జాగ్రత్తగా చూడండి. అప్పుడు మీకు ఎందుకు కనిగిరి రైల్వే స్టేషన్ చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటుందో మీకే అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.